సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
బొట్టును పెట్టి నుదుటను గట్టి కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని
కురులను దూవి నామము తీర్చి కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై,
కెంపుల ప్రోవై, నీలపురాసై,
ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల
కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
బొట్టును పెట్టి, నుదుటను గట్టి, కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము తీర్చి, చెంపగవాది చుక్కను పెట్టి,
కురులను దువ్వి, నామము తీర్చి,
మాధుడు చూడాలి కొబ్బరికాయ కొట్టిన అందరూ ఒక్కసారి.
చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని
కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఎస్సీ కాలనీలో శ్రీరామనవమి పండుగ మంచి విజయ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎస్సీ కాలనీలో శ్రీరామనవమి పండుగ మంచి విజయవంతం చేయడం జరిగింది. ఈ విజయవంతానికి కారణం మా ఎస్సీ కాలనీ గ్రామ ప్రజలు కూడా మనిషికి చేసి ఎవరో ఎవరో తోచినంత వాళ్ళు సందాలిచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక డెబ్బై సంవత్సరాల సంధి కూడా మా తాత తండ్రుల కాంచి కూడా గతం నుంచి కూడా మాకు ఎప్పుడు కూడా ఇక్కడ శ్రీరామనవమి పండుగ చేయడం ఆనవాతి. ఈ పండుగను ఎల్లకాలం కూడా మా గ్రామ పెద్ద అయిన పెద్ద మేతరి రమణన్న గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా విజయవంతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గుడి పండక్కి అన్నదానానికి కానీ, పానకానికి కానీ, కళ్యాణానికి కానీ అన్నిటికీ దాతలు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సంతోషం. అదేవిధంగా మన మత సైదులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము ఈ యొక్క అర్జునవాడ ప్రజల యొక్క సహకారంతో ఈ యొక్క శ్రీరామనవమి పండుగని ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క శ్రీరామనవమి విజయవంతం చేసినటువంటి ఈ యొక్క అర్జునవాడ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సంవత్స ఈ ప్రతి సంవత్సరం ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గ్రామ ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క ఈ తుంగపాడు గ్రామ ప్ర అర్జునవాడలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి యొక్క కుటుంబాలు ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతోటి నిండు నూరేళ్ళతో నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మీ అందరం కూడా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదే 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 విధంగా అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మా యొక్క అర్జునవాడ గ్రామ పెద్ద అయినటువంటి మత్స్యరావణయ్య ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం, వారి యొక్క ఆధ్వర్యంలో మీ యొక్క ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం మా యొక్క సంతోషం. వారి యొక్క సహకారాలు కూడా ప్రతి సంవత్సరం కూడా అందిస్తారు గ్రామ పెద్ద పెద్దగా. వారి కూడా మత్స్యరావణయ్య గారి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు రవి రవి అదేవిధంగా ఈ యొక్క శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాన్ని వారి యొక్క ఛానల్లో కేఎస్ఎన్ఎల్ ఛానల్లో బంధించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క నియోజకవర్గాన్ని మొత్తం ప్రజలందరూ కూడా తెలియపరుస్తున్నటువంటి ఈ యొక్క కేఎస్ఎన్ఎల్ ఛానల్ చైర్మన్ అయినటువంటి అయినటువంటి కందుకూరి పెద్ద సైదుల వారికి కూడా మనస్ఫూర్తిగా మేము ఈ అర్జునవాడ ప్రజల తరపున వారందరికీ కూడా వారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా మా అర్జునవాడలో ఏ కార్యక్రమం జరిగినా కూడా వారి యొక్క ఛానల్ తరపున ఛానల్ ఆధ్వర్యంలో ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరూ కూడా అదే తెలియజేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ కేఎస్ఎన్ఎల్ ఛానల్ ద్వారా ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నటువంటి ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా వారి యొక్క ఇంట్లో ఏదైనా కా ఏది పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఇంకేదైనా కార్యక్రమాలు ఏదున్నా కూడా యాడ్ ఈ యొక్క కేఎస్ఎన్ఎల్ ఛానల్ ద్వారా వేయబడును. దయచేసి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క ఛానల్.